ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు కీలక సమస్యల పరిష్కారం కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఈఏ ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిల విడుదల, వివాదాస్పద జీవోలు రద్దు మరియు క్షేత్రస్థాయి సిబ్బంది ఎదుర్కొంటున్న ఇబ్బందులపై వారు దృష్టి సారించారు. త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో ఈ అంశాలపై చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని వారు కోరారు. అలాగే ఇక ఏపీజీఈఏ ప్రధాన డిమాండ్లండి. ప్రతినిధులు మంత్రి ముందుంచిన ముఖ్యమైన డిమాండ్లు, చర్చించిన అంశాలు ఏంటంటే, జీవో నెంబర్ 143 రద్దండి. శ్రీ సత్యసాయి జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో అమలు చేస్తున్న జీవో నెంబర్ 143ను తక్షణమే రద్దు చేయాలని కోరారు. అలాగే ఇక రెండోది వచ్చేసి రీ ఎంప్లాయ్మెంట్ రద్దండి. పదవి విరమణ చేసిన వారిని తిరిగి నియమించే రీ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని రద్దు చేయాలని గట్టిగా కోరారు. దీనివల్ల యువతకు ఉద్యోగ అవకాశాలు, ప్రస్తుత ఉద్యోగులకు పదోన్నతులు దక్కడం లేదని వారు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే ఫేస్ యాప్ రద్దండి. క్షేత్రస్థాయి ఉద్యోగుల హాజరు కోసం ఉపయోగిస్తున్న ఫేస్ యాప్ విధానాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. దీని అమల్లో ఎదురవుతున్న సాంకేతిక ఇబ్బందులు, ఆచరణ సాధ్యతపై వారు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అలాగే నాలుగోది వచ్చేసి ఆర్థిక బకాయిలు విడుదలండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సకాలంలో అందాల్సిన డిఎన్ఎస్ అలవెన్స్, DA బకాయిలు, సరెండర్ లీవ్ SL చెల్లింపులు, పే రివిజన్ కమిషన్ PRC సిఫార్సులు పూర్తి అమలు మరియు సంబంధిత బకాయిలు, డిఎన్ఎస్ రిలీఫ్ DR బకాయిలు పెన్షనర్లకు వీటన్నింటినీ తక్షణమే విడుదల చేయాలని, ఈ అంశంపై త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో చర్చించి ఆమోదం తెలపాలని కోరారు. అలాగే ఏఎన్ఎం సమస్యలండి. ఏఎన్ఎంలను వారి ప్రాథమిక వైద్య ఆరోగ్య సంబంధిత డిపార్ట్మెంట్ పనులకు మాత్రమే పరిమితం చేయాలని కోరారు. ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు వారిపై అదనపు భారం మోపుతూ అన్ని రకాల ప్రభుత్వ సర్వేలు చేయిస్తున్నారని, ఇది వారి ప్రధాన విధులకు ఆటంకం కలిగిస్తుందని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వారిని కేవలం డిపార్ట్మెంట్ పనులకు మాత్రమే వినియోగించాలని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అలాగే విశ్వసనీయ సమాచారం ప్రకారం మే 8వ తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుందని తెలుస్తుంది. ఈ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి కీలక అంశాలు, ముఖ్యంగా పెండింగ్ బకాయిల విడుదలపై చర్చించి సానుకూల నిర్ణయాలు తీసుకునే అవకాశాలున్నాయని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. తమకు రావాల్సిన పీఆర్సీ, DA, DR బకాయిలన్నింటినీ వెంటనే మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అలాగే మంత్రివర్యులను కలిసిన ఏపీజీఏ జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మరియు ఇతర ప్రతినిధులు ఈ సమస్యల తీవ్రతను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కోరారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఈ అంశాలను ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి కేబినెట్ సమావేశంలో తప్పనిసరిగా చర్చించేలా చూడాలని, ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించేందుకు ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సంఘం లేవనెత్తిన డిమాండ్లు, ముఖ్యంగా ఆర్థిక బకాయిల విడుదల, ఏఎన్ఎంల పనిభారం వంటివి అత్యంత కీలకమైనవి. త్వరలో జరగబోయే కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం వీటిపై సానుకూలంగా స్పందించి ఉద్యోగులు, పెన్షనర్లకు ఊరట కలిగిస్తుందని ఆశిద్దాం.